శ్రీరామనవమి శుభాకాంక్షలతో శ్రీరామచంద్రుని ఔన్నత్యమును వర్ణిస్తూ ఒక సీసపద్యం. రచన గానం సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత, తెనాలి. తోడబుట్టిన వారితో మెలగుటెటులో రామకథ విని నేర్వంగవచ్చు. ప్రజలచే మన్ననల్ బడయుట ఎట్టులో రఘురాము జూచి నేర్వంగవచ్చు. పంచేంద్రియాలపై పరినియంత్రణ ఎట్లో రామునిగాంచి నేర్వంగవచ్చు. కులమత అడ్డుకట్టలను దాటుట ఎట్లో రాఘవంజూచి నేర్వంగవచ్చు. నియతి దాంపత్యమననేదో నేర్వవచ్చు. నీతి వర్తనంబననేము నేర్వవచ్చు. నిజ జనకు మాట వినుటెట్లు నేర్వవచ్చు. నిర్మల రఘురామ చరిత నెల్ల చదివి.